మా అరకు ప్రయాణం మొదలైపోయింది. తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు పులిహోర, దద్దోజనం, కొన్ని స్నాక్స్ అన్ని ప్యాక్ చేసుకున్న వాటర్ బాటిల్స్తో సహా. ఎందుకంటే ఇన్స్టాలో తెగ వైరల్ చేస్తారు, ఎవర్రా మీరంతా వీకెండ్స్లో అరకు ఇలా ఉంటుంది అని. ట్రాఫిక్లో పిల్లలతో ఇరుక్కున్నా లేదా ఫుడ్ లేకపోయినా దొరక్కపోయినా ఇబ్బంది అవుద్దేమో అన్ని ప్యాక్ చేసుకున్నా. ఎందుకో వీడియోలో ట్రాఫిక్ మీద చాలా హైప్ ఇచ్చారనిపించింది, అక్కడ అంతేం లేదు. మేబీ వాళ్ళు వెళ్ళినప్పుడు ఉండొచ్చేమో, జనాలకు ముందు జాగ్రత్త చెప్పుండొచ్చు, తప్పేం లేదు. వీకెండ్స్లో వెళ్ళినా సరే మీరు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయారు అనుకోండి, చక్కగా రీచ్ అయిపోవచ్చు. మేము బుక్ చేసుకున్న రిసార్ట్స్ నీట్ అండ్ క్లీన్ గా ఉంది, గవర్నమెంట్ వాళ్ళవి, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. రిసార్ట్ పేరు హరిత మయూరి ఏదో సంథింగ్, ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. రిసార్ట్ ఎదురుగానే కాఫీ మ్యూజియం ఉంది, అక్కడితో స్టార్ట్ చేసాము. కాఫీ గింజలు ఫస్ట్ ఇండియాకి ఎవరు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది, గిరిజనులు ఇక్కడ ఎలా పెంచారు, ఇవన్నీ ఉంటాయి అనమాట. డబ్బులు పే చేసి లోపలికి వెళ్ళి అక్కడ నుంచి వస్తూ బయటకు వచ్చేటప్పుడు మనకి కాఫీ షాప్స్, చాక్లెట్స్, ఇంకా చాలా స్నాక్స్ ఇలా ఉంటాయి. కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాం, అలాగే కాఫీ తాగాము. హ్యాండ్ క్రాఫ్ట్స్ కూడా ఉన్నాయి, బట్ అవి టచ్ చేయాలంటే భయం వేసింది, చాలా కాస్ట్. జనరల్ గా అరకు అంటే స్పైసెస్ కి కాఫీకి ఫేమస్. కాఫీ మీద ఎక్స్పెక్టేషన్స్ తో నా డైట్ ని కూడా భంగం చేసి ఒక కాఫీ తీసుకున్నాను. అంతేం లేదనిపించింది, మన బ్రూ కాఫీ స్టైల్లోనే ఉంది, అంత మించి ఏం లేదు. కాఫీ బోర్డు మీద కూడా నమ్మకం లేక ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. స్పైసెస్ మాత్రం కొన్ని తీసుకున్నాము. ఎప్పుడు సిటీ పొల్యూషన్ అయినా అప్పుడప్పుడు నేచర్ కి దగ్గరగా ఇలా వెళ్తూ ఉంటే మైండ్ రిఫ్రెష్మెంట్ తో పాటు ఫ్రెష్ ఆక్సిజన్ లభిస్తుంది.